క్రీస్తు ప్రభు వారు ఎంతో ప్రయాసపడ్డారు. దేని కొరకు? సంఘము ఏకముగా ఉండాలని క్రీస్తు ప్రభు వారు చిందించిన రక్తమును ఈరోజు చూద్దామండి. కన్నులు తెరిచి ఈరోజు ఆయన చూద్దాం. ఆయన యొక్క రక్తాన్ని అందరం కలిసి ఏం చేయాలి తెలుసా? ఏకముగా ప్రార్థించాలి, ఏకముగా పని చేయాలి. కలిసి మనం అందరం చేతులు పట్టుకొని ప్రభు సంఘ క్షేమాభివృద్ధి కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు పని చేసి ప్రయాస పడవలసిన సమయములో మనము ఉన్నామని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాం. మరి ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్న సమయము లేదు. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక త్వరగా వస్తున్నాడు, త్వరగా వస్తున్నాడు. కానీ ఈ రోజు ఆ బాధ్యత పెట్టాడు కదా చేతిలో, ఎంత ప్రయాసపడుతున్న పౌలు అంటున్నాడు, ఆ సంఘము క్షేమాభివృద్ధి కొరకు నేనేం చేస్తాను? ప్రయాసపడతాను. నేనేం చేస్తాను? ఆయన క్రీస్తు ఏ పాటలైతే పడ్డాడో, ఎక్కడ కొదువుగా ఉందో దాని కొరకు నేను ఏం చేస్తాను? ప్రయాస పడతానని చెప్పి. కానీ గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారు పదిహేడులో మనం చూస్తే అసూయలు కలహములు మనలో ఉంటే ఇంకను మనం ఎలాంటి వారం అంటండి? మనం ఎలాంటి వారం అంట? శరీర సంబంధమైన మనుష్యులే, శరీర సంబంధమైన మనుష్యులమే. అందుకే వాక్యంలో ఏమని రాయబడిందంటే కాని ఫలం, కారు ద్రాక్ష ఫలించొద్దండి మనం. ఆయనకి ఇష్టం లేదు ఆ ఫలము, ఆయనకి ఇష్టం లేని ఫలము మనము ఫలించొద్దు. శరీర సంబంధమైన మనుష్యులు క్రీస్తు ప్రభు వారిని సంతోషపరచలేరు, దేవుణ్ణి సంతోష పెట్టలేరు. శరీర సంబంధమైన మనుషులు దేవుణ్ణి సంతోషపెట్టలేరు. కాబట్టి ఈ రోజైనా గ్రహిద్దాం, గమనిద్దాం, కళ్ళు తెరుద్దాం, దేవుడు ఏం ఆశిస్తున్నాడు. సంఘములో విభజన ఉండడానికి వీళ్ళ సంఘం ఏక శరీరంగా కట్టబడాలని ఆయన ఆశపడుతున్నాడు. చూడండి, క్రీస్తు ప్రభు వారు తండ్రిని విడిచిపెట్టి, అక్కడ పరలోక వైభవానంతటిని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడా లేదండి? వచ్చి అంత ప్రయాసపడింది దేని కొరకు? మనం విభజిస్తామని చెప్పా. రేపు చూడండి, క్రీస్తు ప్రభు వారు నలభై దినాలు ఆయన ఉపవాసం ఉన్నప్పుడు ఎప్పుడైనా ఆలోచించావా? నలభై దినాలు ఉపవాసం తర్వాత ఆయన హెల్త్ గురించి ఎప్పుడైనా ఆలోచించామండి? అంటే రెండు రోజులు మనం ఉపవాసం ఉంటేనే మనం ఎంతో నీరసం అయిపోతామే. నలభై రోజులు ఎన్ని మెడికల్ కండిషన్స్ గుండా ఆయన వెళ్ళుంటాడు, ఎప్పుడైనా ఆలోచించామా? అంటే అంత ప్రయాస దేని కొరకు పడ్డాడు ఆయన? అందరినీ విడిచిపెట్టాడు, అన్ని విడిచిపెట్టాడు, పరలోక వైభవాన్ని విడిచిపెట్టాడు. అంత మాత్రమే కాదు, తిండిపోతని తిట్టించుకున్నాడండి ఆయన, మద్యపానీయాన్ని వారందరూ కూడా ఆయన మీద నిందలు మోపారు, అవమానకరంగా మాట్లాడాడు. ఎన్ని జరిగిన ఇవన్నీ ఎవరి కోసం చేశాడండి? మన కొరకు కాదా? ఇంత ప్రయాస పడినప్పుడు ఆయన మనమేం చేస్తున్నాం ఇన్ రిటర్న్? తిరిగి మనం ఏం చేస్తున్నాం? గ్రహిద్దాం. ఈరోజు అందుకే వాక్యం చెప్తుంది, సమాధాన పరచువారు ధన్యులు, వారంటే దేవుని కుమారులు అనబడతారు. సమాధాన పరచబడడం కోసం, సమాధానం ఆయన క్రీస్తు ప్రభు వారు తండ్రితో మనల్ని సమాధాన పరచడానికి, మనందరినీ ఏకము చేయడానికి ఆయన ఎంతో ప్రయాసపడ్డారు. కనుక ఈ రోజు మనం కళ్ళు తెరిచి గమనిద్దాం, అయ్యా ఇంతవరకు నేను దుఃఖపరిచింటి, నన్ను క్షమించు, ఇకనైనా నేను నీ కొరకు ప్రయాసపడతాను ప్రభా. ఈ సమయం మరి ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను, సమయము చాలా తక్కువగా ఉందండి, సమయం చాలా తక్కువగా ఉంది. మనం దేని కొరకు ప్రయాసపడాలి తెలుసా? ఐక్యతను కాపాడుకుంటూ సంఘ క్షేమాభివృద్ధి కొరకు, రెండోది ఆత్మల రక్షణ కొరకు మరీ ఎక్కువగా పనిచేసి ప్రయాసపడవలసిన సమయంలో మనం ఉన్నాం. కనుక ఇప్పటికైనా ఇప్పటికైనా అన్ని విడిచిపెడదాం. అసూయలు కలహములను మనం విడిచిపెట్టి మనం ఏం చేయాలంట, చిన్నవానికి ఉన్నప్పుడు చిన్నవాని వల్ల ప్రవర్తించాం, కానీ ఇప్పుడు అవన్నీ విడిచిపెడదామని ప్రభు మనతో మాట్లాడింది. ఈ పాయింట్లో ఇంకొక మాట జ్ఞాపకం చేయని ఆశపడుతుంది. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచ్చిన చూడండి, అక్కడ ఒక మాట ఏమని రాయబడింది? అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అటుది మరి ఏదైనా, ఏంటంటే కలంకమైనను ముడతైనను, without any spot or wrinkle. ఇప్పుడు చూడండి, డివిజన్ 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 ఉంటే స్పాట్స్ కనిపిస్తాయా లేవా? అంటే మచ్చలు కనిపిస్తాయా లేవా అండి? డివిజన్స్ ఉంటే ఆలోచిస్తున్నామా? దేవుడు అది కాదు మన నుంచి కోరుకునేది. అందరి విషయం పక్కన పెట్టండి, నీ విషయం నా విషయం ఏంటి? చేంజ్ ఎక్కడి నుంచో రాదు, నా నుంచి స్టార్ట్ అవుతుంది, నీ నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈరోజైనా దేవుని యొక్క మనస్సును గ్రహిద్దాం. దేవుడు ఏం ఆశపడుతున్నాడో మరొకసారి, దేవుడు ఏం ఆశపడుతున్నాడండి? ఏకముగా నా యందు విశ్వాసం ఉంచి వారందరూ ఏకముగా ఉండాలని నేను ఆశపడుతున్నాను ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తున్నారు కనుక ఈరోజైనా ఆ ఫేవరెటిజం విడిచిపెడదు. ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు, కానీ ఎంతవరకు? దేవుని సంఘాన్ని విభజించేంత వరకు మన అభిమానం ఉండడానికి వీలు లేదు. డాక్ట్రినల్ డిఫరెన్సెస్, డినామినేషనల్ డిఫరెన్సెస్ అన్ని విడిచిపెడదాం ఇప్పటికైనా. క్రీస్తు సంఘం ఏకముగా కట్టబడి ఒకరోజు క్రీస్తు ప్రభు ఏం ఆశపడుతున్నారంటే ఏకముగా ఆయన ఏక మనస్సుతో, ఏక తాత్పర్యముతో, ఏక ప్రేమ కలిగి ఆయన క్రీస్తు సంఘాన్ని చూడాలి అని ఆశపడుతున్నారు కనుక ఈ రోజు నుంచి ప్రభు కొరకు మనము ప్రయాసపడదాం. ఇది మొదటిదండి. ఏమంటున్నాడు పౌలు భక్తుడు? పిల్లవాని వలె మాట్లాడితే. ఇప్పటి నుంచి పిల్లవాని వలె మాట్లాడడం మానేద్దాం, గ్రహిద్దాం, దేవుని యొక్క మనస్సును గ్రహిద్దాం. ఇప్పుడు రెండోది చూస్తే ఇక్కడ ఏమని రాయబడింది అని అంటే, పిల్లవాని వలె, ఫస్ట్ ఏంటంటే పిల్లవాని వలె మాట్లాడేది. ఇప్పుడు రెండోది ఏమంటున్నాడు? పిల్లవాని వలె తలంచితిని, పిల్లవాని వలె తలంచితిని. పిల్లలు ఎలా థింక్ చేస్తారు, పిల్లలు ఎలా థింక్ చేస్తారు కొంచెం డీప్గా నేర్చుకుందాం ఈ సబ్జెక్ట్. చూడండి, మొదటిది చిన్నపిల్లలంతా ఏదైనా వస్తువు లేకపోతే ఏదైనా పరిస్థితి చూసినప్పుడు కేవలం వాళ్ళ దృష్టికోణం నుంచి వాళ్ళు చూడగలుగుతారు తప్ప పక్క వారి దృష్టిని వారు అర్థం చేసుకోలేరు. అది లోపం అని నేను చెప్పట్లేదు, కానీ అంటే డెవలప్మెంట్ ప్రాసెస్లో దాన్ని ఏమంటామంటే ఈగోసెంట్రిజం అంటాం. అంటే చిన్న పిల్లలు వారి దృష్టికోణం నుంచి తప్ప ఒక పరిస్థితిని ఎదుటి వారి దృష్టిని ఆ వారు అర్థం చేసుకోలేరు, ఎదుటి వారి మనస్సును వారు అర్థం చేసుకోలేరు. వారి గురించి వారు ఆలోచిస్తారు, అర్థమవుతుందండి? అంటే వారి గురించి థింక్ చేస్తారు తప్ప పక్క వారి గురించి ఆలోచించేంత పరిపక్వత వారికి ఉండదంట. ఇప్పుడు చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదమూడో వచనం చదువుదాం చూడండి. ఇలాగ సహోదరులకు విరోధముగా పాపము చేయటం వలనను వారి బలహీనమైన మనసాక్షిని ఒప్పించటం వలనను మీరు క్రీస్తునకు విరోధముగా పాపము చేయుచున్న వారగుచున్నారు. కాబట్టి భోజన పదార్థం వలన, చూడండి పౌలు భక్తుడు ఏమంటున్నాడు చూడండి, భోజన పదార్థం వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన యెడల నా సహోదరునికి అభ్యంతరము కలుగ చేయకుండుటకై నేను ఎన్నటికీ మాంసము తినను. అంటే నా పర్స్పెక్టివ్ నుంచి చూస్తే ఇది కరెక్ట్గానే అనిపిస్తుంది, బాగానే అనిపిస్తుంది. కానీ ఒకవేళ ఇది నేను చేస్తే ప్రక్కవాడు ఎక్కడ దేవునికి దూరం అయిపోతాడో అని అనిపిస్తే కనుక, పక్కవాడు దేవునికి దూరం అయిపోయే పరిస్థితి వస్తే నేనేం చేస్తానండి, నేను మార్చుకుంటా. ఏమంటున్నాడండి? నా సహోదరునికి అభ్యంతరము కలుగ చేయకుండుటకై నేను ఎన్నటికీ మాంసము తినను. అంటే తన గురించి తను ఆలోచించుకోవట్లేదు, కానీ ఇతరుల గురించి కూడా ఆలోచిస్తున్నాడు. ఎవరు? పౌలు భక్తుడు. ఇప్పుడు మన గురించి మనం ఆలోచించేది చిన్నపిల్లల మనస్తత్వం, కానీ ఇతరుల పర్స్పెక్టివ్ గురించి, ఇతరుల గురించి కూడా మనం ఆలోచిస్తున్నాం అంటే మనం క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడుతుంది. అంటే ఎదుగుతున్నామండి ఆత్మీయ జీవితంలో మనం ఎదుగుతున్నాం అనడానికి కారణం ఒక లక్షణం ఏంటి అని అంటే మనం ఇతరుల గురించి కూడా పట్టించుకుంటాం. సహోదరుని బలహీనతలో వారికి ఏం చేస్తాం? సహాయం చేయగలుగుతాం. కొంతమంది అంటారు లోకస్తుల్లో కూడా మనం ఇట్లాంటివి వింటా ఉంటాం కదా, ఏమని, నేను ఇట్లానే మాట్లాడతా, నచ్చితే ఉండు లేకపోతే వెళ్ళిపో, ఇలాంటి డైలాగ్స్ వింటా ఉంటాం కదా. కానీ క్రీస్తు సంఘంలో చేర్చబడిన తర్వాత మనం ఏం చేయాలి? ఎదగాలి. శిశువులుగా ఉన్నాం, ఒకప్పుడు శిశువులుగా ఉన్నాం. మనం ఏమనుకుంటాం, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా, నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతా, ఫ్రీడమ్ ఉంది నాకు, స్వాతంత్రం ఉంది, నువ్వెవరు చెప్పడానికి అని మనం ఒకప్పుడు మాట్లాడాం. కానీ క్రీస్తులోనికి వచ్చిన తర్వాత ఒకవేళ నేను ఇట్లా ఉంటే, నేను ఇట్లా మాట్లాడితే, నేను ఇట్లా ప్రవర్తిస్తే ఒకవేళ ఆ సహోదరుడు బలహీనమైపోతాడు, దేవునికి దూరం అయిపోతాడేమో అనేటువంటి యోచన నీలో పనిచేస్తుంది అంటే నువ్వు ఆత్మీయ జీవితంలో పరిపక్వతలోనికి వస్తున్నావు. అందుకే గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము రెండో వచనం అక్కడ ఏమని రాయబడిందండి? ఒక్కని భారములు ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. యేసుక్రీస్తు ప్రభువారు ఏం ఆశపడుతున్నాడు అని అంటే మనం ఒకరి భారాన్ని ఒకరం అంటే ఏం చేయాలంటే మోయాలి. ఒకవేళ మన సహోదరుడు బలహీనతలో ఉంటే, ఇప్పుడు చూడండి, నీకు చాలా జ్ఞానం ఉండొచ్చు, నీకు వాక్య జ్ఞానం ఉండొచ్చు, లేకపోతే నువ్వు బాగా దేవుని సన్నిధిలో ఆరాధించొచ్చు, పాటలు పాడొచ్చు. అప్పుడే వచ్చిన సహోదరుడు బలహీనంగా ఉన్నప్పుడు నువ్వు నీ ఆత్మ జ్ఞానం అంతా ప్రదర్శించి ఆ వ్యక్తి కుంగిపోయేలా మనం చేయకూడదు. కానీ మనం ఏం చేయాలి తెలుసా? ఆ వ్యక్తిని మనం ప్రోత్సహించాలి దేవుని సన్నిధిలో, ఇంకాను ఆ వ్యక్తిని మనం దేవునికి దగ్గరగా నడిపించాలి. చూడండి, జ్ఞానం ఏం చేస్తుందంటే ఉప్పొంగ చేస్తుంది. జ్ఞానం ఏం చేస్తుంది? ఉప్పొంగ చేస్తుంది. కానీ మరొకటి చెప్తాను వినండి, నీతి, స్వనీతి స్వనీతి కూడా ఏం చేస్తుంది తెలుసా? ఇతరులు బలహీనమైపోవడానికి స్వనీతి ఇతరుల బలహీనత కూడా కారణమవుతుంది. అంటే ఇతరులు కృంగిపోవడానికి కూడా కారణమవుతుంది. ఎగ్జాంపుల్ చూడండి, పరిసయ్యుడు పరిసయ్యుడు సుంకరి వెళ్ళినప్పుడు అక్కడ పరిసయ్యుడు ఏం చేస్తాడు? తను తాను హెచ్చించుకుంటాడు. స్వనీతి క్రియలన్నీ అక్కడ చెప్తా ఉంటాయి. ఆ వ్యక్తి గుండెలు బాదుకుని దేవుని సన్నిధిలో ఏడుస్తాడు కదండి. అందుకే ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఇతరులు మన ద్వారా దేవుని సంఘములో పక్క వ్యక్తి బలహీనంగా ఉన్నప్పుడు ఆ బలహీనత మనం కూడా భరించే విధంగా ఉండాలి. కానీ ఆ వ్యక్తిని ఇంకా బలహీనం మనము పరచకూడదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం చదివితే అక్కడ ఏముంటుందంటే, మనము మన కార్యాల వరకే కాదు ఇతరుల కార్యములు కూడా మనం ఏం చేయాలంట, వాటిని కూడా మనం చూడండి ఒకసారి మనం చదువుదామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం ఏమన్నా, మీలో ప్రతివాడు తన సొంత కార్యములు మాత్రమే కాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను. సంఘములో మనం చేర్చబడిన తర్వాత నీ గురించి నీవు ఆలోచించడం ప్రక్కన పెట్టాలి. ఇతరుల గురించి, ఇతరుల ఆత్మరక్షణ గురించి, ఇతరుల ఆత్మీయ ఎదుగుదల గురించి కూడా బాధ్యత ఎవరి మీద ఉందండి? రక్షింపబడిన నీ మీద నా మీద పెట్టాడు దేవుడు. అంటే వారి బలహీనతలు నువ్వు ఇలాగా నువ్వు అలాగా ఇంకా కృంగజేయడానికి కాదు దేవుడు ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి యొక్క బాధ్యతను నీ చేతికి అప్పగించింది. కానీ ఆ వ్యక్తి యొక్క బలహీనతలో దేవుని ప్రేమను నువ్వు కనపరిచి ఆ వ్యక్తి దేవునికి దగ్గర ఎలా నువ్వు చేయగలిగా. అంత మాత్రమే కాదు, రెండో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన చదివితే సొంత కార్యాలు మాత్రం చూసుకోవడం, ఇతరుల కార్యాలు చూడాలి. అలానే యేసుక్రీస్తు కార్యాలను కూడా మనం ఏం చేయాలంటండి, చూడగలిగే వారముగా ఉండాలి. భక్తుడేమంటున్నాడు? పౌలు భక్తుడు, నేను చిన్నవాడిగా ఉన్నప్పుడు చిన్నవాని వల్లే మాట్లాడాను, ఇప్పుడు అదంతా నేను విడిచిపెట్టాను, ఇప్పుడు చిన్నవాని వల్లే థింక్ చేస్తున్నాను. I thought like a child. అంటే చిన్నపిల్లలు ఎలా థింక్ చేస్తారంట? వారి గురించి మాత్రం వారు ఆలోచించగలుగుతారు. అంటే ఇతరుల దృష్టికోణం వారికి అర్థం కాదు, వారి దృష్టి నుంచి పరిస్థితులు వారు చూడగలుగుతారు. ఇప్పుడు అది ఏం చేయాలంటే క్రీస్తు సంఘములో మనం చేర్చబడినప్పుడు అది మారాలి. ఇతరుల గురించి కూడా మనము పట్టించుకునే వారంగా, ఇతరుల యొక్క బలహీనతలు సహాయపడే వారంగా మనము ఉండాలి. అలానే చూడండి, ఒక సిచ్యువేషన్లో చూస్తున్నప్పుడు అది నీకు you could be strong enough to deal with that situation. ఒక పరిస్థితిని నువ్వు బాగా డీల్ చేయొచ్చు, కానీ పక్క వ్యక్తి డీల్ చేయలేకపోవచ్చు. సో ఆ వ్యక్తిని చూసి ఇది కూడా నీకు రాదా, ఇది కూడా చేయలేవా అని అన్నావు అనుకోండి, ఎలా ఉంటుంది? ఇది నీకు ఇది నీకు ఈజీగా అయిపోవచ్చు, కానీ పక్క వ్యక్తికి అలా కాదు కదా. అందుకే క్రీస్తు సంఘములో చేర్చబడినప్పుడు మనము ఇతరుల యొక్క బలహీనతను కూడా మనం వారి దృష్టి నుంచి పరిస్థితిని చూడగలగాలి. ఇది అర్థమవుతుందా? వారి దృష్టి నుంచి పరిస్థితిని చూచినప్పుడు వారికి నువ్వు సహాయపడగలుగుతావు. ఇప్పుడు చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం ఐదు కూడా చదువుతాం చూడండి. మరియు ఇలాంటి ఒక చిన్న బిడ్డను నా పేరిట చేర్చుకునేవాడు నన్ను చేర్చుకొనును. మొదటిది ఏంటండి? చిన్న బిడ్డను చేర్చుకునేవాడు నన్ను చేర్చుకొనును. ఇప్పుడు నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవానిలో ఒకరిని అభ్యంతరపరచువాడు ఎవడు? వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడిన వాడే మిక్కిలి లోతైన సముద్రంలో ముంచి వేయబడుట వానికి మేలు. చూడండి, మొదటిది ఏం యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారంటే, ఒక చిన్న బిడ్డను చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టే అంటున్నారు కదా. మార్పు నొందిన ఆ చిన్న బిడ్డలు ఎవరు? చూడండి, క్రీస్తు ప్రభువారిలోనికి అప్పుడే రక్షణ పొంది వచ్చిన మనం మొదటిగా మొదటి పేతురు పత్రికలో ఒక మాట చదివాం, ఏమని? మీరు శిశువు, క్రొత్తగా జన్మించిన శిశువుని పోలిన వారే. అంటే మనం క్రీస్తులోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయబడుతున్నాం? చిన్న బిడ్డలు పోలిన వారంగా ఉన్నాం. ఇప్పుడు రక్షణ పొందిన ఆ బిడ్డ ఏమవుతాడండి? చిన్న బిడ్డ, చిన్న బిడ్డతో సమానం. ఆత్మీయ జీవితంలో చిన్న బిడ్డతో సమానం. అలానే ఇంకొకటి కూడా ఉంది, అర్థం ఏంటి అని అంటే, దేవునిలో బలంగా ఎదుగుతూ పాపం విషయంలో చిన్న బిడ్డలైన వారు కూడా చిన్న బిడ్డలే, అవునా కదా? అంటే పాపంలో చిన్న బిడ్డలు, భక్తిలో చిన్న బిడ్డలు, ఇద్దరు కూడా ఇద్దరు రక్షణ పొంది ఇద్దరు రక్షణ పొందారు. భక్తిలో ఎదిగి పాపం విషయంలో చిన్న బిడ్డలు దేవుని సంఘములో మనం కనబడతారు కదండి. రెండోది ఎలాంటి వ్యక్తులు అంట? రక్షణ పొందిన కానీ భక్తిలో వారు ఎదగలేదు, ఇంకా వారు ఇంకా చిన్న బిడ్డలు. రెండు రకాల చిన్న బిడ్డల గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఏమంటున్నాడు? వారిని చేర్చుకుంటే ఎవరిని చేర్చుకున్నట్టు? నన్ను చేర్చుకున్నట్టు. నా యందు విశ్వాసం ఉంచి ఈ చిన్న వాళ్ళను ఒకరిని నువ్వేం చేయకూడదు, అభ్యంతర పరచకూడదు. ఈ మాట జాగ్రత్తగా వినండి. నీ ప్రవర్తన బట్టి కానీ, నీ మాటలను బట్టి కానీ, ప్రవర్తనను బట్టి ఆ చిన్న బిడ్డను నువ్వు ఆటంకపరిస్తే, అభ్యంతరపరిస్తే ఏంటంటండి, నువ్వు మెడకు పెద్ద తిరుగుటిరాయి కట్టబడిన వాడే మిక్కిలి లోతైన సముద్రంలో ముంచి వేయబడటానికి మేలు. ఇది చూడండి, అభ్యంతర పరచొద్దు అంటే దేవునిలో ఉన్న ఒక బిడ్డని నువ్వేం చేయకూడదు, అభ్యంతర పరచొద్దు. ఇది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? ఎప్పుడు అభ్యంతరపరుస్తామో తెలుసా? ఇందాక పౌలు భక్తుడు అంటాడు కదా, నేను వారికి అభ్యంతరంగా ఉండదలుచుకోవట్లేదు, ఉండను ఉండను. ఎప్పుడు జరుగుతుంది? చిన్న బిడ్డల మనస్సు అంటే నువ్వు ఇంకా ఈగోసెంట్రిజం నీలో వర్క్ చేస్తుంటే, అంటే నీ గురించి నీవే ఆలోచిస్తావు, నీ గురించి నువ్వే తలస్తావు, నీ పర్స్పెక్టివ్ నుంచి పరిస్థితిని చూస్తుంటే పరిస్థితిని చూస్తుంటే నీ గురించి దేవుడు ఏమంటున్నాడంటే, ఒక తిరుగటి రాయిని మెడ కట్టబడి సముద్రంలో పడవేయబడట అత్యంత మేలు అంటున్నాడు కదండి.
ఒకసారి దీని గురించి డీప్గా ఆలోచిస్తే చూడండి, ఇప్పుడు దేవుళ్ళు ఎదిగి పాపం విషయంలో చిన్న బిడ్డలు అయిన సేవకులు కావచ్చు, దేవుని బిడ్డలు కావచ్చు, వారిని నువ్వు నీ దృష్టికోణం నుంచి వారిని చూచి వారిని నువ్వు తీర్పు తీరుస్తుంటే ఇది నీకు ఆపాదించబడుతుంది. అర్థమవుతుందండి? ఇప్పుడు చూడండి, అలానే రెండవది, ఒకవేళ బలహీనమైన ఆ చిన్న బిడ్డ దేవునిలో రక్షింపబడి ఆ బలహీనమైన చిన్న బిడ్డని నువ్వు నీ దృష్టికోణం నుంచి చూస్తే ఏం చేస్తావు? బలహీనపరుస్తావు. కానీ దేవుని దృష్టి నుంచి ఆ బిడ్డను చూస్తే, దేవుని దృష్టి నుంచి ఆ బిడ్డను నువ్వు చూడగలిగితే, సేవకులనైతే ఎదిగిన ఎదిగిన బిడ్డలనైతే నువ్వు వారిని గౌరవించగలుగుతావు. అప్పుడే రక్షింపబడిన బలహీనమైన బిడ్డ నువ్వు బలపరచగలుగుతావు. రెండు ఇక్కడ ఉన్నాయి, రెండు జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ సేవకులు దేవుని బిడ్డలు బాగా అంటే దేవుళ్ళు ఎదిగి పాపం విషయంలో బిడ్డలైన వారినేమో నువ్వు గౌరవించగలుగుతావు, గణపరచగలుగుతావు. బలహీనంగా ఉన్న వారిని బలపరచగలుగుతావు. ఎప్పుడు? దేవుని దృష్టి నుంచి వారిని నువ్వు చూడగలిగినప్పుడు. ఈరోజు ఎలా అయిపోయిందంటే ఒక మాట చెప్పనండి, అనాటమీ తెలియదు కానీ పెథాలజీలో పిహెచ్డీ చేస్తున్నారు చాలా మంది. అంటే జడ్జిమెంట్లో ఇప్పుడు చూడండి, జబ్బును నువ్వు చూడాలి అని అంటే అసలు కరెక్ట్గా ఆ ఆర్గన్ ఎట్లా పని చేస్తుందో నీకు అర్థం కావాలి, అవునా కదా? ఇప్పుడు ఆ అనాటమీ తెలియకుండా నువ్వు జడ్జి చేయడం ప్రారంభించావు అని అంటే, ప్రేమ అంటే ఏంటో తెలియకుండా నువ్వు డైరెక్ట్గా తీర్పు తీర్చడానికి వెళ్తే ఆ వ్యక్తిని నువ్వు దేవుని దృష్టి గురించి ఎప్పటికీ చూడలేవు, ఎప్పటికీ చూడలేవు. కనుక don't be very childish. చిన్నపిల్లలాగా ఈ రోజు నుంచి మనం బిహేవ్ చేయొద్దు అని దేవుడు మాట్లాడుతున్నాండి. మొదటిది ఏంటిది? చిన్నపిల్లలాగా మాట్లాడేది మనం ఉండకూడదు. చిన్నపిల్లల మాట్లాడి ఏం చేస్తున్నారు వాళ్ళు? దేవుని సంఘాన్ని విభజిస్తున్నారు. రెండోది, చిన్న బిడ్డలాగా ఆలోచించడం అంటే వారి గురించి వారు అంటే ఇతరుల పర్స్పెక్టివ్ వారికి అర్థం కాదు, ఇతరుల దృష్టికోణం వారికి దేవుని దృష్టికోణం అర్థం చేసుకోలేకపోతున్నావు. ఇంకా నువ్వు ఒక వ్యక్తిని దేవుని దృష్టి నుంచి నువ్వు చూడలేకపోతున్నావు అంటే ఇంకా నువ్వు చిన్న బిడ్డగానే ఉన్నావు, నీ విషయంలో దేవుడు సంతోషము లేదు అని గుర్తుపెట్టుకోవాలండి. ఆ తర్వాత చూడండి, సెకండ్, ఇంకా వారు ఎలాగా ఆలోచిస్తారు అని అంటే కాంక్రీట్ థింకింగ్ లెవెల్లో ఉంటారంట వాళ్ళు. అంటే వాళ్ళు ఏదైనా కూడా చూసి ముట్టుకొని ఎక్స్పీరియన్స్ అయ్యి వాటి గురించి ఆలోచించగలుగుతారు, కనబడే వాటి గురించి ఆలోచించగలుగుతారు, వాళ్ళు ముట్టుకోగలిగిన వాటి గురించి ఆలోచిస్తారంటండి. ఈ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం, క్షణమాత్రముండు ఈ చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. పౌలు భక్తుడు ఏమని రాస్తున్నాడంటే, మేము దేని మీద మా దృష్టి నిలుపుకుంటున్నాం అంటే అదృశ్యమైన వాటి మీద, అదృశ్యమైన వాటి మీద. అంటే so we fix our eyes not on what is seen but on what is unseen. Since what is seen is temporary, what is unseen is eternal. అంటే చూసేవి కళ్ళకి కనబడేవన్నీ ఎలాంటివి అంటండి? అనిత్యములు, అవి టెంపరరీ, ఈ కాలం వరకే పరిమితమై ఉన్నవి. కానీ ఏదైతే నేను చూడట్లేదో, ఏదైతే అదృశ్యంగా ఉన్నవో అవి నిత్యములు, అంటే నిరంతరము అవి నిలిచేవి. వాటి మీద మా యొక్క దృష్టిని మేము నిలుపుకుంటున్నాం. ఇప్పుడు చిన్న బిడ్డలుగా మనం ఆలోచిస్తున్నాము అంటే ఇంకా తలస్తున్నాము, చిన్న బిడ్డల వల్లనే మనం ఇంకా థింక్ చేస్తున్నాం అంటే మొదటిది ఏంటి? మన గురించి మనమే ఆలోచించుకుంటా, ఇతరుల రక్షణ గురించి కానీ, ఇతరుల యొక్క భారం గురించి, ఇతరుల బాధ్యతలు ఏమి బాధ్యత మనం ఏమి తీసుకోము. అర్థమవుతుందండి. రెండోది ఏంటి అని అంటే మనం కనబడే వాటి మీదే మన ఫోకస్ అంతా ఉంటుంది.
కానీ వాక్య ప్రకారం ఏమని రాయబడింది? పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే, మా కన్నులు మేము ఎక్కడ పెట్టుకుంటున్నామంటే ఏవైతే అన్సీన్ అంటే ఏవైతే అదృశ్యముగా ఉన్నాయో వాటి మీద మా మనస్సును మేము నిలుపుకుంటున్నాము, వాటి మీద మా మనస్సును మేము నిలుపుకుంటున్నాము. ఎందుకని? ఆ ఏవైతే కనబడట్లేదో అవి నిత్యములు. ఇప్పుడు చూడండి, కనబడే వాటి మీద మనస్సు నిలుపుకున్న వారికి, కనబడని అదృశ్యమైన వాటి మీద మనస్సు నిలుపుకున్న వారికి, మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, దృశ్యమైన వాటి మీద అదృశ్యమైన వాటి మీద మనస్సు నిలుపుకున్న ఇద్దరికి చాలా వ్యత్యాసం ఉంటుంది. వారి జీవిత విధానము, దేవునితో వారి సహవాసము, దేవుని వారు చూచే విధానం, ఇవన్నీ చాలా చాలా వ్యత్యాసం ఉంటుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి ఎలా వ్యత్యాసం ఉంటుంది. ఈ లోక సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకున్న వారు ఈ లోక సంబంధమైన వాటి కొరకే ఎప్పుడు ప్రయాసపడతా ఉంటారు. వారి బలము, వారి ధనము, వారి జ్ఞానము, వారికి ఉన్న శక్తి, వారికి ఉన్న సమస్తము దేని కొరకు వాడతారండి? ఈ లోక సంబంధమైన వాటి కొరకు మాత్రమే. ఈ లోకంలో ఏ ఏం సాధించాలి, ఏం సంపాదించాలి, ఏంటి, ఈ లోక సంబంధమైన వాటి మీదే చింతంతా. ఆత్మ సంబంధమైన వాటి మీద వారికి మనస్సు ఉండదు. కానీ అదృశ్యమైన వాటి మీద ఎవరైతే మనస్సును నిలుపుకుంటారో వారి యొక్క జీవిత విధానం లేకపోతే వారి యొక్క థింకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయము పదమూడవ వచనం. మనము ఈ లోకములో మనం ఎలా ఉన్నాం చూడండి. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారే మృతి నొందిరి. మనం ఎలాంటి వారం అంటే, ఈ లోకములో మనం ఎలాంటి వారం అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే అదృశ్యమైన వాటి మీద మనస్సు నిలుపుకుంటారో వారు ఏమని ఒప్పుకుంటారు? పరదేశులము. ఈ లోకంలో మనం ఎలా ఎవరమంట? పరదేశులము. మనం ఈ లోకములో యాత్రికులము. ఈ లోకం మనకి శాశ్వతమైనది కాదు, ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఆ ఇటర్నల్ లైఫ్, ఆ శాశ్వతమైన నిత్యము నిలిచి ఉండే ఆ జీవితం మీద మనస్సు నిలుపుకున్నప్పుడు ఇది ఎంత తాత్కాలికమైన, ఎంత టెంపరరీ లైఫ్ అర్థమవుతుందండి. దాని కొరకు ప్రయాస పడవలసినంత ప్రయాస మనం ప్రయాస పడట్లేదేమో. ఎందుకని మన మనసంతా ఎక్కడ నిలుపుకుంటున్నాం? వీటి మీద. చూడండి, అందుకే వాక్యం ఏం చెప్తుంది? వీరంతా విశ్వాస నేత్రాలతో ఏం చూస్తున్నారు? ఏమని ఏమని ఒప్పుకుంటున్నారు? మేము ఈ లోకములో పరదేశులము, ఈ లోకంలో మేము ఎవరమంట యాత్రికులము అని వారు ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు యాత్రికులు పరదేశులు అనుకున్నప్పుడు మన జీవిత విధానం ఎలా ఉండాలి? ఇప్పుడు ట్రావెల్ చేసేవాళ్ళు, బాగా ప్రయాణాలు చేసేవాళ్ళు బాగా లగేజ్ పెట్టుకుంటారండి. బరువులు మోస్తారా? మొయ్యరు కదా. అలానే ఈ లోక సంబంధమైన ఆహారం కొరకు, ఈ లోక సంబంధమైన ధనధాన్యాల కొరకు ఆ దేవుని కూడా వదిలిపెట్టుకోవడానికి, దేవుని సన్నిధిని కూడా చూడండి, ఎందుకని రాలేదు ఆదివారం ఆరాధనకి అని అంటే అక్కడ పని ఉంది, ఇక్కడ పని ఉంది, లేకపోతే అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము, వారు వచ్చారు, వీరు వచ్చారు, చాలాసార్లు చెప్పుకుంటా ఉంటాం కదండి. కానీ నిజముగా ఇటర్నల్ లైఫ్ మీద అదృశ్యమైన నిత్యమైనవి వాటి మీద మన మనస్సును నిలుపుకున్నప్పుడు అంట ఏ రీజన్ బట్టి మనం దేవుని సన్నిధిని వదులుకోము. ఎందుకని? ఇది తాత్కాలికమైనది, ఇది నశించిపోయేది, దీని కొరకు మనము ప్రయాసపడము. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటారు? ఈ లోకము ధనము మీరు కూర్చుకోవద్దు, పర సంబంధమైన ధనము కొరకు ప్రయాస పడండి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అనే ప్రయాస, చింత వద్దు.
వాటి కొరకు ప్రయాస వద్దు. ఎంతవరకు పడాలో అంతవరకే, అంతేగాని ఏ శాశ్వతమైన జీవితం అన్నట్లుగా నువ్వు ప్రయాస పడుతున్నావు అంటే ఇంకా నీది ఇంకా ఏంటి చిన్న పిల్లల చేష్టలు. చాలా మంది అనుకుంటారు చిన్నపిల్లల చేష్టలు అని అంటే ఏదో గేమ్స్ ఆడడం, చిన్నపిల్లలాగా ఆడుకోవడం, అది కాదండి. మానేయడం అంటే అవి మానడం అని కాదు అర్థం. ఇవి మానాలి. మనం దేని మీద మనసు పెట్టుకుంటున్నాం, వేటిని చూస్తున్నాం? నిత్యమైన వాటిని చూస్తున్నామా లేకపోతే అనిత్యమైన వాటిని మనం చూస్తున్నామా? అదృశ్యమైన వాటిని మనం చూడగలుగుతున్నామా? ఇటర్నల్గా ఎప్పటికీ శాశ్వతంగా ఉండే వాటిని మనము చూడగలుగుతున్నామా లేకపోతే ఈ లోక సంబంధమైన వాటిలో చిక్కుబడిపోతున్నామా? గ్రహిద్దాం. ఈరోజు మనస్సులు తెరుద్దాం. ఈ లోక సంబంధమైన వాటి కొరకు మిక్కిలి ప్రయాస అవసరం లేదు అని దేవుడు మాట్లాడుతున్నారు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పదవచనం ఏమని రాయబడిందండి? దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు, పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచున్నాడు. అంటే ఈ లోకములో దేవుడు వాగ్దానం ఇచ్చాడు అబ్రహాముకి, కానీ అబ్రహాం మనసంతా ఎక్కడుంది తెలుసా? ఈ లోక సంబంధమైన వాగ్దానం మీద. అందుకే ఎప్పుడు ఒక మాట చెప్తాను వినండి, దేవుడి నుంచి వాగ్దానాలు మనం పొందుకుంటున్నప్పుడు లిటరల్ సెన్స్ లో కొన్ని మనం తీసుకోవద్దు. అంటే ఆ వాగ్దానం వెనుక ఎంతో గొప్ప దేవుని ప్రణాళిక దాగి ఉంటది. అది మనకి వెంటనే అర్థం కాకపోవచ్చు, కానీ ఈ వాగ్దానం ఇలానే జరుగుతుంది అని మనం అనుకుంటే ఆ వాగ్దానము దేవుని దృష్టి నుంచి వేరేలా ఉండొచ్చు. అప్పుడు మనం ఏం చేస్తాం, ఈ వాగ్దానం ఇట్లానే ఉంది కాబట్టి, ఇది వాగ్దానం నెరవేరలేదు కాబట్టి వాగ్దానం తప్పు అని కానీ, లేకపోతే ఆ వాగ్దానం నెరవేరలేదని దేవుని దూరం అవడం చేయదు. ఎందుకంటే దేవుని యొక్క వాగ్దానాలు మీనింగ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. మనం అందుకే వెంటనే లిటరల్ మీనింగ్ మనము తీసుకోవద్దు. ఇప్పుడు అబ్రహాము ఆ వాగ్దానాన్ని అతడు పొందుకున్నప్పుడు ఆ వాగ్దానము ఎలా చూస్తున్నాడు, ఏ దృష్టితో చూస్తున్నాడు అంటే విశ్వాస నేత్రాలతో నిరంతరము నిలిచే ఆ పట్టణము కొరకు ఎదురు చూస్తున్నాడు అంట. చూడండి ఏమని రాయబడింది పదకొండు అధ్యాయము పదవచనములో, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు, పునాదులుగా ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే అబ్రహాంకి తెలుసు ఈ లోకంలో నేను యాత్రికుడిని, ఏం శాశ్వతమైనది కాదు. కనుక ఈరోజు ఈ లోకంలో ఏం కట్టుకుందాం, ఈ లోకంలో ఏం సంపాదించుకుందాం, వీటి కొరకు కాదు, కానీ ఆ లోకంలో ఎంత సంపాదించుకున్నావు, ఆ లోకంలో ఎంత ధనాన్ని కూర్చుకున్నావు, ఆ లోకంలో నీ పేరు మీద ఎంత ఉందండి అక్కడ ఎప్పుడైనా ఆలోచించావా? నీ పేరు మీద అక్కడ ఎంత స్టోర్ చేసుకుంటున్నావు, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మనము మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనం, ప్రియులారా మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీర ఆశలను విసర్జించి. అంటే ఈ లోకంలో యాత్రికులుగా ఉన్నాము అని గ్రహించుకున్నప్పుడు మొదటిగా భక్తులు ఏం చేస్తున్నారు, ఈ లోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవట్లేదు, కానీ పర సంబంధమైన వాటి మీద మనస్సు నిలుపుకుంటున్నారు. అందుకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి అంట తిను, త్రాగు, సుఖించు, ఇంకా నీకు అన్ని లోక సంబంధమైన అన్ని నేను ప్రిపేర్ చేస్తున్నాను, నీకు అన్నీ ఉన్నాయి, తిను, త్రాగు, సుఖించండి. దేవుడు ఏమంటున్నాడు, వెర్రివాడా నీ ప్రాణాన్ని నేను అడుగుతున్నాను, ఇవి శాశ్వతమైనవి కావు అని గ్రహిస్తామండి. మొదటిది గ్రహించి వాటి కొరకు వాటి మీద మనస్సు నిలుపుకోగలుగుతాం, వాటి కొరకు విత్తగలుగుతాం, వాటి కొరకు ప్రయాస పడగలుగుతాం. ఆ శాశ్వతమైన నిత్యము నిలిచే వాటి కొరకు మనం ఏం చేయగలుగుతాం, ప్రయాస పడగలుగుతాం. నిత్యము నిలిచే ఆత్మ రక్షణ కొరకు మనం ఏం చేయగలుగుతాం, ప్రయాస పడగలుగుతాం. రెండోది, యాత్రికులను మనం గుర్తించుకున్నప్పుడు మనం ఏం చేయగలుగుతామంట, ఆత్మకు విరోధముగా పోరాడే శరీర ఆశలను మనం ఏం చేయగలుగుతాం, విసర్జించగలుగుతాం. బాగా గుర్తుపెట్టుకోండి.
ఆత్మకు విరోధము పోరాడే శరీరాశలు మనం ఏం చేయగలుగుతాం? విసర్జించగలుగుతాము. ఎప్పుడంట? మనం యాత్రికులు మనం గుర్తించినప్పుడు. ఈ యాత్రికులను ఎప్పుడు గుర్తిస్తాం? మన మనస్సు అదృశ్యమైన వాటి మీద, కనబడే వాటి మీద కాదు, కానీ అదృశ్యమైన నిత్యము నిలిచే వాటిపైన మన మనస్సు నిలుపుకున్నప్పుడు మాత్రమే గ్రహించగలుగుతాం మనం యాత్రికులము అని. ఆ యాత్రికులు మనం గ్రహించిన మనము అంటే నిరంతరం నిలిచే వాటి కొరకు ప్రయాస పడగలుగుతాము. రెండోది మనం ఏం చేయగలుగుతాం? ఈ లోక సంబంధమైన ఆశలను విసర్జించగలుగుతాము. ఈ లోక సంబంధమైన కోరికలు, లోకాశను, జీవపు డమ్మ, వీటన్నిటి మనం ఏం చేయగలుగుతాం? విసర్జించగలుగుతాము అని వాక్యం చెప్పబడుతుంది కదండి. ఇప్పుడు కీర్తనల గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఐదో వచనం ఏమని రాయబడిందంటే, నీ బలమును వారంట పొందుకు. యాత్రికులు ఏం చేస్తారంట? నిజమైన యాత్రికులు ఆయన నుంచి బలాన్ని పొందుకుంటారంట. నిజం చెప్పాలంటే యాత్ర చేస్తా అంటే మనం టయర్డ్ అయిపోతాం, కానీ దేవునితో యాత్ర చేయడం ప్రారంభిస్తే, దేవునితో నడవడం ప్రారంభిస్తే అంట ఆ యాత్ర చేయు మార్గములు వారికి ఎలా అయిపోతాయంటండి? అతి ప్రియముగా అయిపోతాయంటండి. కాబట్టి ఈ లోక సంబంధమైన వాటి మీదనే మనస్సు ఉందంటే ఇంకా నువ్వు లోక సంబంధమైన వాటి కొరకు కలహాలు, ఈ లోక సంబంధమైన ఆస్తిపాస్తుల కొరకు ఇంకా నువ్వు ప్రయాస పడుతున్నావు, వాటి కొరకే దేవుని కూడా దూరం అయిపోయేంతగా వాటి మీద మనస్సు పెట్టుకున్నావు అంటే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దయచేసి ఆ మనస్సును విడిచిపెట్టండి. అలాగే చూడండి, నోవాహు అక్కడ ఉన్న ప్రజలు, నోవాహు ఎక్కడ పెట్టుకున్నాడండి? మనసంతా ఎవరి మీద పెట్టుకున్నాడంటే దేవుని మీద. నోవాహు మనసంతా ఎక్కడుందో తెలుసా? ఆత్మ సంబంధమైన వాటి. నోవాహు మనసంతా ఎక్కడుందో తెలుసా? అదృశ్యమైన వాటి మీద. కానీ అక్కడున్న ప్రజలు దృశ్యమైన వాటి మీద, అంటే కనబడే వాటి మీదే. వాళ్ళు అనుకుంటున్నారు, నోవాహు చెప్తున్నాడంట ఒక పెద్ద ప్రళయం రాబోతుంది, రక్షణ ఓడలోనికి ఎక్కండి, ఎక్కడి నుంచి సువార్త ప్రకటించాలి అందరూ అన్నారంట. అంత బాగానే ఉంది కదా, చూడడానికి అంత బాగానే ఉంది కదా, క్లైమేట్ అంతా బాగుంది, నువ్వేంటి ఇట్లా చెప్తున్నావు, నువ్వే పిచ్చివాడు అని నవ్వారంట. అదృశ్యమైన వాటి మీద మనస్సు పెట్టుకున్న నోవాహు ఏం చేయబడగలిగాడు? రక్షణ ఓడ ఎక్కగలిగాడు. రక్షణ ఓడ ఎక్కగలిగాడు. ఈరోజు ఈ లోకము శాశ్వతమైనది కాదు కదా. మరి శాశ్వతమైన ఆ జీవితంలో మన ప్రభుత్వం నిత్యము నిలిచి ఉండాలంటే రక్షింపబడాలి, రక్షణను కాపాడుకోవాలి. రక్షింపబడ్డం అయిపోయిందని వదిలేయడం కాదు. ఆ రక్షణను మనం ఏం చేయాలంటే నిరంతరము ఆఖరి వరకు మనం ఏం చేయాలి? రక్షణను కాపాడుకోగలగాలి. మొదటిది, మనము అదృశ్యమైన వాటి మీద మన మనస్సు నిలుపుకున్నప్పుడు మొదటిది ఏం ఏం జరుగుతుంది అని అంటే యాత్రికులు మనం గ్రహి గ్రహిస్తాము. ఈ లోక సంబంధమైన వాటి కొరకు మనం ప్రయాసపడడం ఆపేస్తాం. ప్రభు పని కొరకు ప్రయాసపడతాం, ప్రభు ఆత్మ రక్షణ కొరకు ప్రయాసపడతాం. లోక సంబంధమైన వాటిని, శరీరాశలు మనం విసర్జించగలుగుతాం. రెండోది, మనం ఎప్పుడైతే మన మనసు అదృశ్యమైన వాటి మీద నిలుపుకున్నామో మనం రక్షణ ఓడను ఎక్కుతామండి. మనం మనం ఏం చేయగలుగుతాం తెలుసా? అబ్రహాము అదృశ్యమైన వాటి మీద నిలుపు మనస్సు నిలుపుకున్నాడంట. ఆ మనస్సు ఎప్పుడైతే అదృశ్యమైన వాటి మీద నిలుపుకున్నాడో ఆత్మల పట్ల భారము, ఆత్మల రక్షణ కొరకు భారము, లోతు కుటుంబ రక్షణ కొరకు ఎవరండి ప్రార్థించింది? అబ్రహాము ప్రార్థించాడు. ఈరోజు ఇతరుల కొరకు ప్రార్థిస్తూ ఎందుకనంటే రాబోయే అది మనకి ఇప్పుడు కనబడదు, అంత బాగానే ఉన్నట్లుగా కనబడుతుంది. కానీ వాక్యం చెప్తుంది అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అది నిత్యము నిలుస్తుందండి, నిత్యము నిలుస్తుంది. మరి ఆ నిత్యము నిలిచి అగ్ని ఆరదు, పురుగు చావదు అనే ఆ ప్రదేశానికి నా వారు, నా ప్రజలు, లేకపోతే నా కుటుంబ సభ్యులు వెళ్ళిపోతున్నారని భారం మనలో ఉందా అండి? ఇంకా లేకుండా ఉన్నాము అని అంటే చిన్న బిడ్డలుగానే ఉన్నావు, నీ వల్ల దేవునికి సంతోషము లేదు. నాలుగో చూసాం, నాలుగోది ఏం చూస్తామంటే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడు నుంచి పది వచనాలు అక్కడ మనం చదివినప్పుడు మనం అంటే అదృశ్యమైన, చూడండి ఒకసారి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడు నుంచి పది. గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యం గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకి ఇష్టమైన వారిని మిగుల అపేక్షించుచున్నాము. అంటే చూడండి, ఈ దేహములో మనం ఉన్నప్పుడు శాశ్వతమైనది మనకి ఇంకా నిత్యమైన ఆ ఇంటిలో, ఆ ఇంటికి మనం వెళ్ళక మునుపు ఎక్కడున్నామండి? ఈ దేహంలో మనం ఉన్నప్పుడు అంట మనం దేవునికి దూరంగా ఉన్నాం. కానీ మనం ఎక్కడ మన మనసు నిలుపుకున్నాం? అదృశ్యమైన వాటి మీద నిలుపుకున్నాం. కాబట్టి ధైర్యంగా ఉన్నాం, ధైర్యంగా ఉన్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం? దేహమందున్నను దేహం విడిచినను మనము ఆయనకి ఇష్టమైన వాళ్ళని మిగులా అపేక్షించుచున్నామని భక్తులు అంటున్నారు. అంటే we make it a goal to please him. దేవునికి ఏది ఇష్టమో అది చెయ్యాలని ఆశపడుతున్నాం. ఒక్కటే మాట అండి, ఒక్కటే మాట. ఎవరైతే ఎవరైతే తమ మనస్సును అదృశ్యమైన వాటి మీద, నిత్యము నిలిచే వాటి మీద తమ మనస్సును నిలుపుకుంటారో వారంట ఏం చేస్తారో తెలుసా? దేవుని చిత్తాన్ని ఏది సంతోషపెడుతుంది, దేవుని సంతోషం ఎందులో ఉంది, దేవుడు ఏం చేస్తే సంతోషిస్తాడు అని వాటి కొరకు ఏం చేస్తారంటే ప్రయాస పడతారు. వాటి కొరకు వారు ఆరాట పడతారంటండి. మీరు అడగొచ్చు, ఎందుకండి దేవుడు సంతోషం, దేవుడు సంతోషం అన్నిసార్లు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఎప్పుడైనా అనిపించిందా? అంటే దేవుని సంతోషం నాకేంటి పని అనిపించిందా అండి? ఎందుకు అని అంటే నేను చెప్పను ఒక మాట, క్రీస్తు ప్రభు వారి సిలువలో నీ కొరకు నా కొరకు ఏం చేశారో అది మనకు అర్థమైతే ఆయన సంతోషం కొరకు కాకుండా ఇంక దేని కొరకు ప్రయాసపడాలనిపించదు, ఇష్టం ఉండదు కూడా. ఎప్పుడు క్రీస్తు ప్రభు యొక్క సిలువ త్యాగాన్ని మనము గ్రహించినప్పుడు. కనుక నాలుగోది, మనం ఎప్పుడైతే ఆ అదృశ్యమైన వాటి మీద మన మనస్సును నిలుపుకుంటామో, when we fix eyes on what is unseen, కనపడని వాటి మీద మనం ఎప్పుడైతే మన మనస్సును మనం నిలుపుకుంటామో, మనమంట దేవుణ్ణి ప్లీజ్ చేయడానికి మన హృదయం పరితపిస్తూ ఉంటుంది.